దీక్ష న్యూస్ కి స్వాగతం. నేను శ్రీదేవి. ఇక వివరాలేంటో చూద్దాం. పదవ తరగతి పరీక్ష ఫలితాలను రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ ఈరోజు విజయవాడలో విడుదల చేశారు. మొత్తం ఆరు లక్షల ఐదు వేల యాభై రెండు మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కాగా వీరిలో డెబ్బై రెండు పాయింట్ రెండు ఆరు శాతం మంది ఉత్తీర్ణతను సాధించారు. మూడు లక్షల తొమ్మిది వేల రెండు వందల నలభై ఐదు మంది బాలురు, రెండు లక్షల తొంభై ఐదు వేల ఎనిమిది వందల ఏడు మంది బాలికలు పరీక్షలు రాశారు. వీరిలో అరవై తొమ్మిది పాయింట్ రెండు ఏడు శాతం మంది బాలురు పాసవగా డెబ్బై ఐదు పాయింట్ మూడు ఎనిమిది శాతం మంది బాలికలు ఉత్తీర్ణులయ్యారు. తొమ్మిది వందల ముప్పై మూడు పాఠశాలలు వంద శాతం ఉత్తీర్ణతను సాధించాయి. ఉత్తీర్ణతలో పార్వతీపురం మన్యం జిల్లా ఎనభై ఏడు పాయింట్ నలభై ఏడు శాతంతో తొలి స్థానంలో నిలవగా చివరి స్థానంలో నంద్యాల జిల్లా అరవై పాయింట్ మూడు తొమ్మిది శాతంతో నిలిచింది. ఏపీ రెసిడెన్షియల్ స్కూల్స్ లో అత్యధికంగా తొంభై ఐదు పాయింట్ రెండు ఐదు శాతం ఉత్తీర్ణత వచ్చింది. ఫలితాలను విడుదల చేసిన అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడుతూ జూన్ రెండు నుంచి పదవ తరగతి వరకు పదవ తరగతి సప్లిమెంటరీ పరీక్షలు జరుగుతాయన్నారు. సప్లిమెంటరీ పరీక్షలకు ఈ నెల పదిహేడులోగా దరఖాస్తు చేసుకోవాలని చెప్పారు. రీకౌంటింగ్, రీవెరిఫికేషన్ ను ఈ నెల పదమూడు వరకు గడువు ఉంటుందని తెలిపారు.
ఆరు లక్షల తొమ్మిది వేల ఎనిమిది ఎనభై ఒకటి మంది విద్యార్థులు పాల్గొన్నారు. అందులో బాలురు వచ్చి మూడు లక్షల తొమ్మిది వేల రెండు వందల నలభై ఐదు మంది బాయ్స్, బాలురు. బాలికలు రెండు లక్షల తొంభై తొంభై ఐదు వేల ఎనిమిది వందల ఏడు మంది బాలికలు ఇందులో పాల్గొనడం జరిగింది ఈ పరీక్షకు సంబంధించి. వీటిలో రాష్ట్ర స్థాయిలో రెగ్యులర్ విద్యార్థుల పాస్ పర్సంటేజ్ వచ్చి డెబ్బై రెండు పాయింట్ రెండు ఆరు శాతం, అంటే seventy two point two six percent ఇది. ఇందులో బాయ్స్ పర్సంటేజు అరవై తొమ్మిది పాయింట్ రెండు ఏడు శాతం, sixty nine point two seven percent ఇది బాయ్స్. అదే గర్ల్స్ బా బాలికల శాతం వచ్చినప్పటికీ డెబ్బై ఐదు point three eight percent three eight percent అంటే బాల బాలికలకు వచ్చినప్పటికి వచ్చి seventy point seventy five point three eight percent వచ్చింది. మొత్తం తొంభై వీటిలో మొన్న కళాశాలల్లో మొత్తం కళాశాలల్లో తొమ్మిది వందల ముప్పై మూడు పాఠశాలలు స్కూల్స్లో హండ్రెడ్ శాతం అంటే నూరు నూరు శాతం పిల్లలు పాల్గొన్న పరీక్షకి హాజరైన పిల్లలు ఎవరైతే ఉన్నారో, బాల బాలికలు ఉన్నారో నూరు శాతం కూడా పాస్ అయ్యారు తొమ్మిది వందల ముప్పై మూడు స్కూల్లో.
విజయవాడ ఏ ప్లస్ కన్వెన్షన్ సెంటర్లో నెల్లూరు జిల్లా గూడూరు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ కల్పలత కుమార్తె వివాహ రిసెప్షన్ కు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాల్గొని నూతన వధూవరులను డాక్టర్ యోషిత మీనాక్షి, డాక్టర్ నవీన్ రెడ్డిలను ఆశీర్వదించారు.
అకాల వర్షాలతో రైతులు తీవ్రంగా నష్టపోయారని, అన్నదాతలను పరామర్శించే తీరిక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి లేదా అని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రశ్నించారు. ఈస్ట్ గోదావరి జిల్లా ముప్పవరం గ్రామంలో వర్షాలకు దెబ్బతిన్న పంటలను బాబు పరిశీలించారు. అకాల వానలకు తీవ్రంగా నష్టపోయి కష్టాల్లో ఉన్న రైతులకు న్యాయం జరిగే వరకు అండగా ఉంటానని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు భరోసా ఇచ్చారు. కష్టాలు వచ్చినప్పుడు ఆదుకునేవాడే అసలైన నాయకుడవుతాడని, కష్టాలు చూసి పారిపోయేవాడు నాయకుడు ఎలా అవుతాడని బాబు ముఖ్యమంత్రి జగన్ ఉద్దేశించి విమర్శించారు.
ఉభయ గోదావరి జిల్లాల్లో రైతాంగంలో అతిపెద్ద సంక్షోభం ఎవరైతే వరి ధాన్యం వేసిన రైతులు కానీ, అదే మరిగా మొక్కజొన్న వాణిజ్య పంటలు కూడా పూర్తిగా నష్టపోయినాయి. ఈ రెండు జిల్లాల్లోనే కాకుండా అకాల వర్షాల వల్ల డెబ్బై నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున నష్టపరిహారం జరిగింది, పంట నష్ట పంట నష్టం జరిగింది. ప్రభుత్వం మాత్రం మీనమేషాలు లెక్కబెట్టే పరిస్థితికి వచ్చింది. ఏదైతే నేను ఇక్కడికి వస్తున్నాను అనే ప్రోగ్రాం ఇచ్చిన తర్వాత ప్రభుత్వంలో కదలిక మొదలైంది. హడావుడిగా నిన్న ఉదయం అగ్రికల్చర్ సెక్రటరీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు. ఆ తర్వాత commissioner, civil supplies commissioner, agriculture commissioner వీళ్ళందరూ కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఆగా మేఘాల పైన మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం కథలు మాట్లాడారు. కానీ నిర్దిష్టంగా చెప్పలేదు. ఏదైతే రివర్స్ పాలనలో ఈ ముఖ్యమంత్రి వ్యవస్థల్ని విధ్వంసం చేశాడు. ఉదాహరణకు మీరందరూ ఒకసారి చూస్తే ఏదైతే ఇన్సూరెన్స్ కట్టడం ఒక ఆనవాయితీ. ఈ ఇన్సూరెన్స్ లో ఖరీఫ్ లో రెండు పర్సెంట్ రైతులు ఇన్సూరెన్స్ కడతారు, రబీలో వన్ అండ్ హాఫ్ పర్సెంట్ ఒకటి పాయింట్ ఐదు పర్సెంట్ కడతారు, వాణిజ్య పంటలైతే ఐదు పర్సెంట్ కడతారు. అదే సమయంలో దీనికి మ్యాచింగ్ గా మిగిలిన డబ్బులన్నీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వంలో ఉండే ప్రధానమంత్రి ఫసల్ బీమా కార్యక్రమంలో డబ్బులు కట్టే పరిస్థితి వస్తుంది. ఈ ముఖ్యమంత్రి వస్తేనే మొదటి విధ్వంసం ఇన్సూరెన్స్ కట్టకుండా పోవడం.
రాజధాని అమరావతిలో ఇళ్ల స్థలాలు ఇచ్చే ప్రక్రియను నిలువరించేందుకు హైకోర్టు నిరాకరించింది. దీనిపై రైతులు దాఖలు చేసిన అనుబంధ పిటిషన్లను కొట్టేసింది. గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాల కలెక్టర్లకు భూ బదలాయింపు చేస్తూ ఇచ్చిన జీవో నంబర్ నలభై ఐదు, దాని ప్రకారం చేసే ఇళ్ల స్థలాల కేటాయింపు ఈ వ్యాజ్యాల్లో తాము ఇచ్చే తుది తీర్పునకు లోబడి ఉంటాయని స్పష్టం చేసింది. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రా, జస్టిస్ రవినాథ్ తిల్హరితో కూడిన ధర్మాసనం శుక్రవారం ఈ మేరకు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది.
అన్యాయమైన డిమాండ్తో కొందరు పిటిషన్ వేశారని హైకోర్టు తీర్పు వారికి చెంపపెట్టు లాంటిదని ఏపీ ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు. సామాజిక అసమతుల్యత అనేవారికి ఈ తీర్పు చెంపదెబ్బ అని, న్యాయం ఎలా ఉండాలో కోర్టు తీర్పు అలా ఇచ్చిందని తెలిపారు. పేదలకు అమరావతిలో నివసించే అవకాశం లేదనడం దుర్మార్గమని అన్నారు. అలాంటి ప్రయత్నం చేయడమే దుస్సాహసమని అన్నారు. త్వరలోనే ఇళ్ల స్థలాల పంపిణీ చేస్తామని ఆయన తెలిపారు.
ఒక అన్యాయంగా అన్యాయమైన డిమాండ్తో వేసిన ఒక పిటిషన్ను న్యాయం ఎట్లుండాలనేది చూపిస్తూ ఈరోజు హైకోర్టు డిస్మిస్ చేయడం అనేది అది సహజంగా జరగాల్సిన ప్రాసెస్ అని మేము అనుకుంటున్నాం. ఎందుకు ఒక అన్యాయమైన డిమాండ్ అన్నాం, న్యాయమూర్తి గారు, ప్రధాన న్యాయమూర్తి ఆయన మాటల్లో కూడా అది వ్యక్తమైంది. ఒకటి రాజధానే కాదు, ఎనీ లివింగ్ ప్లేస్, నగరమైనా ఇంకొకటైనా కానీ ఎక్కడైనా సరే ఒక జనావాసం అంటే అందులో అన్ని వర్గాల వాళ్ళు ఉంటారు, పేదలు ఉంటారు. అందులోనూ మీరు ఒకటి ప్రభుత్వం పూనుకొని నిర్మిస్తున్న ఒక రాజధాని అంటూ ఉంటే అక్కడ పేదలకు అక్కడ నివసించే అవకాశం ఉండకూడదు అనే ఆలోచన కానీ అలాంటి ప్రయత్నం ఏది చేసినా అది ఏ సమాజంలో అయినా అది యాక్సెప్టబుల్ కాదు. అందులోనూ మనం రాజ్యాంగం రాసుకొని, ఇంత పెద్ద రాజ్యాంగం రాసుకొని ఒక ప్రజాస్వామ్యం, ప్రపంచంలోని పెద్ద ప్రజాస్వామ్యంగా చెప్పుకునే దేశంలో అసలు ఆ ప్రయత్నం చేయడమే దుస్సాహసం. అలాంటిది ఓ పిటిషన్ పేరుతో, రైతుల పేరుతో అంటూ ఓ పిటిషన్ ఏదో సమితి పేరుతో వేసి అక్కడ ఉన్న రియల్ ఎస్టేట్ ఇంట్రెస్ట్ ఉన్న ఆ ప్రయోజనాలు ఉన్న ఒక సెక్షన్, తెలుగుదేశం పార్టీ కొమ్ము కాస్తున్న ఆ సెక్షన్స్ ఉన్నాయో అవి ఆ ప్రయత్నం చేశాయి. అది దానికి సహజంగానే న్యాయస్థానంలో బ్రేక్ పడింది అనేది మంచి పరిణామం.
పేదలకు ఇళ్ల పట్టాల పంపిణీకి హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇవ్వటాన్ని స్వాగతిస్తున్నామని గృహ నిర్మాణ శాఖ మంత్రి జోగి రమేష్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదల ఇళ్ల పట్టాల పంపిణీకి హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబుకు చెంపపెట్టు లాంటిదని ఆయన అన్నారు. రాజధాని అంటే అన్ని వర్గాల ప్రజలు నివసించేలా ఉండాలి, కానీ అమరావతిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, పేద కాపు వర్గానికి చెందిన ప్రజలు ఉండకూడదని చంద్రబాబు భావించారని, త్వరలో పేదలకి ఇళ్ల స్థలాలు పంపిణీ చేస్తామని ఆయన తెలిపారు.
చంద్రబాబు నాయుడు అహంకారానికి, ఆయనలో ఉన్న వికృత చేష్టలకి ఇప్పుడు హైకోర్టు ఇచ్చిన తీర్పు చంద్రబాబు నాయుడికి చెంపపెట్టు. రాజధానిలో పేదలు ఉండకూడదు, రాజధానిలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, కాపు సామాజిక వర్గం ఉండకూడదు. రాజధానిలో ఉండవలసిందల్లా తన వాళ్ళు, తన బంధుమిత్రులు, తన సామాజిక వర్గం మాత్రమే ఉండాలన్న దానికి ఈరోజు హైకోర్టు ఇచ్చిన తీర్పు చంద్రబాబు నాయుడికి చెంపపెట్టని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. రాజధాని అంటే అన్ని వర్గాల ప్రజలు ఉండాలి, అన్ని కులాలు ఉండాలి, అన్ని మతాల ప్రజలు ఉండాలి. అంతేగాని చంద్రబాబు నాయుడు కుయుక్తులకి, చంద్రబాబు నాయుడు తాబేదారులు మాత్రమే ఉండాలన్న ఆలోచనలకి ఈరోజు స్పష్టంగా హైకోర్టు ఇచ్చిన తీర్పుని మేము అందరం కూడా స్వాగతిస్తా ఉన్నాం.
మంగళగిరి తాడేపల్లి మున్సిపాలిటీ పరిధి నూతక్కిలో నూతనంగా నిర్మించిన డాక్టర్ వైఎస్ఆర్ వెటర్నరీ డిస్పెన్సరీ ప్రారంభోత్సవ కార్యక్రమంలో M L C Murugudu Hanumantharao, M L A R K, APCO chairman Ganji Chiranjeevulu పాల్గొన్నారు. తొలుత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆర్కే మాట్లాడుతూ రాష్ట్రంలో వ్యవసాయ రంగానికి మరియు పాడి పశువుల అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎంతగానో అండగా ఉంటుందని తెలిపారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో దాత వల్లూరి సుబ్బారావు గారు సుమారు పది సెంట్లు స్థలాన్ని ఈ పశు వైద్యశాలకు ఇవ్వగా అప్పటి ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డి గారి హయాంలో ఇక్కడ పశు వైద్యశాల నిర్మించడం జరిగిందని, కాలక్రమేణా ఈ భవనం శిథిలావస్థకు చేరుకోవడంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సహకారంతో అప్పటి పశుసంవర్ధక శాఖ మంత్రి మోపిదేవి వెంకటరమణ వారి దృష్టికి తెలపడం, ఆ వెంటనే కేంద్ర ప్రభుత్వ ఆర్ఐడిఎఫ్ ద్వారా సుమారు నలభై లక్షల రూపాయల నిధులు మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ నుంచి సుమారు పది లక్షల రూపాయలు వెచ్చించి ఈ భవనాన్ని నిర్మించడం జరిగిందని తెలిపారు. పాడి పశువులు మరియు వ్యవసాయం మీద ఎక్కువగా ఆధారపడి ఉన్న ఈ ప్రాంతంలో ఏ ఒక్క రైతు కూడా ఇబ్బంది పడకూడదు అన్న ఆలోచనతో ఈ పశు వైద్యశాలను నిర్మించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పశుసంవర్ధక శాఖ ఉన్నతాధికారులు, రైతులు, గ్రామస్తులు మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
మంగళగిరి రూరల్ మండలం నూతక్కి గ్రామంలో ప్రస్తుత ఎంటీఎంసీ పరిధిలో ఉన్నటువంటి ఈ గ్రామంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో దాతలు స్వర్గీయ వల్లూరి సుబ్బారావు గారు సుమారు తొమ్మిదిన్నర పది సెంట్లు స్థలాన్ని ఇవ్వటం, అప్పటి ప్రభుత్వము కాసు బ్రహ్మానందరెడ్డి గారి హయాంలో ఇక్కడ వెటర్నరీ ఆసుపత్రిని నిర్మించడం, తర్వాత కాలక్రమేణా అది క్షీణదశకి క్షీణదశకి చేరుకున్న తర్వాత ఇక్కడ పాడి పశువులు ఎక్కువగా ఉన్న ఈ గ్రామం, ఈ గ్రామ పరిసర ప్రాంతాల్లో రైతులు పడుతున్నటువంటి ఇబ్బందిని గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నోటీసుకి తీసుకువెళ్ళిన వెంటనే ఆయన ప్రత్యేకంగా దీని మీద శ్రద్ధ పెట్టాలని చెప్పి అప్పటి పశుసంవర్ధక శాఖ మంత్రి మోపిదేవి వెంకటరమణ గారిని కోరటం, మేమందరం కూడా ఆయన కలిసిన తర్వాత ఆర్ఐడిఎఫ్ కింద దీనికి సుమారు నలభై లక్షల రూపాయలు వెచ్చించి, కార్పొరేషన్ నిధులు అదనంగా వెచ్చించి పూర్తి స్థాయిలో సిబ్బందితో సహా ఈ ఈ ఇవాళ ఈ ఆసుపత్రిని, వెటర్నరీ ఆసుపత్రిని గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు గారు, అదేవిధంగా సోదరులు ఆప్కో చైర్మన్ గంజి చిరంజీవి గారు గుంటూరు జిల్లా జేడీ గారు, డీడీ గారు, ఏడీ గారు, సిబ్బంది అందరి సమక్షంలో దీన్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది.
నాడు నేడు పనులను జూన్ పదిలోపు పూర్తి చేయాలని, ఇందుకు ప్రణాళికాబద్ధంగా పనిచేయాలని చిత్తూరు జిల్లా కలెక్టర్ సగిలి షణ్మోహన్ పేర్కొన్నారు. శనివారం జిల్లా సచివాలయంలోని సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ నాడు నేడు పనుల పురోగతిలో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నాడు నేడు కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నదని, ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేస్తూ అన్ని మౌలిక సదుపాయాలు కల్పించి కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా తయారు చేసేందుకు చేపట్టిన ఈ కార్యక్రమాన్ని ప్రధానోపాధ్యాయులు ప్రణాళికాబద్ధంగా పనిచేసే పూర్తి చేసేందుకు కృషి చేయాలన్నారు. పాఠశాలలకు వేసవి సెలవులు ఉన్నందున నాడు నేడు పనులు జరుగుతున్న పాఠశాలల ప్రధానోపాధ్యాయులు రెండు రోజుల కంటే ఎక్కువ రోజులు సెలవులు వెళ్లేందుకు తప్పనిసరిగా జిల్లా విద్యాశాఖ అధికారి ద్వారా కలెక్టర్ వారి అనుమతి తీసుకోవాలని అన్నారు. ఈ సమావేశంలో సమగ్ర శిక్ష ఏపీసీ వెంకటరమణారెడ్డి, డిఈఓ విజయేంద్రరావు తదితరులు పాల్గొన్నారు. పసుపు రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని పసుపు రైతుల రాష్ట్ర కన్వీనర్ జొన్న శివశంకర్రావు అన్నారు. ప్రభుత్వం పసుపు మద్దతు ధర ఆరు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు ప్రకటించింది. కానీ బయట వ్యాపారస్తులు క్వింటాకు పసుపు నాలుగు వేల రూపాయల లోపు మాత్రమే కొంటున్నారు. తడిసిన పసుపును ఇంకా వెయ్యి రూపాయలు తగ్గించి అడుగుతున్నారని ఆయన విమర్శించారు. కావున ప్రభుత్వం వెంటనే ప్రకటించిన మద్దతు ధర ప్రకారం క్వింటా ఆరు వేల ఎనిమిది వందల యాభై రూపాయలకి కొనుగోలు చేయాలని, తడిసిన పసుపును కూడా కొనాలని పసుపు రైతు సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మే ఎనిమిదిన అన్ని రైతు భరోసా కేంద్రాల వద్ద కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని, వినతి పత్రాలు ఇవ్వాలని, మే పదిహేనున అన్ని మండల కేంద్రాల వద్ద నిరసన తెలియచేయాలని ఆయన కోరారు.
ఆంధ్రప్రదేశ్లో పసుపు రైతుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ప్రధానంగా ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో కింటా పసుపు ధర ఆరు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు మద్దతు ధర ప్రకటించింది. కానీ రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో కురిసిన వర్షాలు, నిన్న మార్చిలో కురిసిన వర్షాలు, ఇప్పుడు కురుస్తున్న వర్షాల వలన పసుపు పంట దిగుబడి తగ్గి తడిసి కటుకొచ్చి రెడ్డిష్ వచ్చి నాలుగు వేల రెండు వందల నుంచి ఐదు వేల రూపాయల దాకా పలుకుతున్న ధర ఒక్కసారి వెయ్యి రూపాయలు కుదేలయ్యి మూడు వేల రెండు వందలు మూడు వేల నాలుగు వందలు అడుగుతున్న పరిస్థితి. పసుపు పంట చాలా ఖరీదైన పంట. ఎకరానికి రెండు లక్షల రూపాయలు ఖర్చు అవుతా ఉన్నది. ఇరవై క్వింటాలు దిగుబడి వచ్చిన ఐదు వేల రూపాయలు చొప్పున లక్ష రూపాయలు మాత్రమే ఆదాయం వస్తూ ఉంది. ఇంకా ఎకరానికి డెబ్బై వేల నుంచి లక్ష రూపాయల దాకా ఇవాళ పసుపు రైతు నష్టపోతా ఉన్న పరిస్థితుల్లో ప్రభుత్వమే తక్షణం మేల్కొని కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి ఏదైతే రెండు వేల ఇరవై ఒకటిలో ఆరు వేల ఎనిమిది వందల యాభై రూపాయల కింటా మద్దతు ధర ప్రకటించారో ఆ ప్రకటనకి వెంటనే కొనుగోలు చేయాలని చెప్పేసి, పసుపు రైతుల రాష్ట్ర సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. ఈ క్రమంలోనే రేపు మే ఎనిమిదో తారీఖు నాడు రాష్ట్రంలో అన్ని రైతు భరోసా కేంద్రాల దగ్గర పసుపు రైతుల ధర్నా కార్యక్రమం నిర్వహించాలని, మే పదిహేనున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాలలో ధర్నాలు నిర్వహించాలని చెప్పేసి రైతు సంఘం, పసుపు రైతుల రాష్ట్ర సంఘం పిలుపునిచ్చింది. దానిలో భాగంగానే ఈ కార్యక్రమాలు జయప్రదం చేయాలని చెప్పేసి రైతు పసుపు రైతుల రాష్ట్ర కన్వీనర్గా జొన్నా శివశంకర్ కోరుతా ఉన్నాం.
విశాఖ గోపాలపట్నం తొంభై మూడవ వార్డు పరిధిలో ఒక కోటి ఇరవై తొమ్మిది లక్షల రూపాయల నిధులతో రోడ్లు మరియు సీసీ డ్రైన్ల పనులకు పెందుర్తి శాసనసభ్యులు అన్నంరెడ్డి ఆదిపురాజ్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో అభివృద్ధి సంక్షేమంతో రాష్ట్రం ప్రగతి పథంలో దూసుకెళ్తోందని అన్నారు. ఈ కార్యక్రమంలో దాసరి సత్యబాబు, ఆదిరెడ్డి మురళి, బందీ సత్యబాబు, రామరాజు, వినోద్, శ్రీకాంత్, సూరిబాబు, కమిషనర్ మల్లయ్య నాయుడు, పలువురు అధికారులు పాల్గొన్నారు.
ముఖ్యంగా తొంభై మూడు వార్డుకి సంబంధించి తొంభై మూడో వార్డుకి సంబంధించి ఒక కోటి ఇరవై తొమ్మిది లక్షల ఎనభై ఏడు వేల రూపాయలు, అంటే సుమారుగా ఒక కోటి ముప్పై లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలకి వాళ్ళు శంకుస్థాపన చేయడం జరిగింది. సుమారుగా పది వర్కులు, ఇందులో రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ అన్నీ కలుపుకొని ఒక కోటి ఇరవై తొమ్మిది లక్షల ఎనభై ఏడు వేల రూపాయలు కేవలం ఒక తొంభై మూడో వార్డుకి సంబంధించి ఇవాళ వివిధ అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేయడం జరిగింది. వాళ్ళు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి రెండు కూడా ఈ రాష్ట్రంలో రెండు వైపులా కూడా దూసుకుని వెళ్తున్నటువంటి సందర్భాలు మనం చూసాం. ఎక్కడైనా సంక్షేమ కార్యక్రమాల్లో కూడా ఎక్కడ అవినీతి అనేటువంటిది లేకుండా పార్టీలు, కులాలు, మతాలు చూడకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నాం. దాంతోపాటు అభివృద్ధిలో కూడా ఎక్కడ కూడా వెనక్కి తగ్గకుండా ఇవాళ నాడు నేడు ద్వారా స్కూల్స్ అభివృద్ధి చేయడం కానివ్వండి, యూపీహెచ్సీల నిర్మాణం కానివ్వండి, ఇలా అన్ని రకాలుగా కూడా అభివృద్ధి కూడా చేస్తున్నాం. మరింతగా జగన్మోహన్ రెడ్డి గారు ఆశిస్తూ ఈ ప్రాంతాన్ని మరింతగా అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
దక్షిణ కైలాసంగా పేరుగాంచిన ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీకాళహస్తి ఆలయంలో ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి ఐదవ తేదీ వరకు చిన్న కొట్టాయి ఉత్సవం ఐదు రోజుల పాటు ఘనంగా దేవస్థానం నిర్వహించారు. చివరి రోజున శ్రీకాళహస్తీశ్వర ఆలయ అలంకార మండపం వద్ద సోమస్కందమూర్తి జ్ఞాన ప్రసూనాంబ ఉత్సవమూర్తిని చక్కగా పుష్పాలతో అలంకరించి స్వామి అమ్మవారికి హారతి సమర్పించి మంగళ వాయిద్యాలతో మేళ తాళాలతో ఆలయ ఆవరణలో ఊరేగించారు. ఈ ఊరేగింపులో దేవస్థానం చైర్మన్ శ్రీనివాసులు, ఆలయ అధికారులు, అర్చకులు పాల్గొన్నారు. శ్రీకాకుళం జిల్లా అరసవెల్లిలో వెలిసి ఉన్న శ్రీ సూర్యనారాయణ స్వామి వారి హుండీలు లెక్కించగా ముప్పై ఏడు రోజులకు గాను నోట్లు నలభై లక్షల ఇరవై వేల ఏడు వందల ఎనభై, చిల్లర ఒక లక్ష డెబ్బై ఆరు వేల నూట నలభై తొమ్మిది కలిపి మొత్తం నలభై ఒక్క లక్షల తొంభై ఆరు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది రూపాయల ఆదాయం వచ్చిందని ఆలయ ఈవో వి హరి సూర్యప్రకాష్ తెలిపారు. అలాగే బంగారం ఇరవై మూడు గ్రాములు తొంభై మిల్లీగ్రాములు, వెండి రెండు కేజీల రెండు వందల గ్రాములు వచ్చిందన్నారు. విదేశీ కరెన్సీ కూడా కొంత మొత్తం వచ్చిందని తెలిపారు.
రాష్ట్ర వ్యాప్తంగా శుక్రవారం కూడా వర్షాలు విస్తృతంగా కురిశాయి. పశ్చిమ గోదావరి, గుంటూరు, కర్నూలు, అనంతపురం జిల్లాలో భారీ వర్షపాతం నమోదైంది. బాపట్ల జిల్లా కవూరులో ఎనిమిది సెంటీమీటర్ల అత్యధిక వర్షపాతం నమోదైంది. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కసుమూరులో ఏడు పాయింట్ ఐదు, బాపట్ల జిల్లాలో ఆరు పాయింట్ ఆరు, తిరుపతి జిల్లా చిలమన్నూరులో ఆరు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షం కురిసినట్లు, మరోవైపు ఆగ్నేయ బంగాళాఖాతంలో శనివారం ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఏడవ తేదీ నాటికి ఇది అల్పపీడనంగా, ఎనిమిదవ తేదీ నాటికి వాయుగుండంగా మారే అవకాశం ఉన్నట్లు అధికారులు తెలిపారు. ఆ తర్వాత ఉత్తర దిశగా కదులుతూ తుఫానుగా మారే అవకాశం ఉంది. ప్రస్తుత అంచనాల ప్రకారం ఈ తుఫాను బంగ్లాదేశ్, మయన్మార్ తీరాల దిశగా వెళ్లే అవకాశం ఉందని చెబుతున్నారు. దీని ప్రభావం రాష్ట్రంపై పెద్దగా ఉండే అవకాశం లేదని వాతావరణ శాఖ తెలిపింది. ఇవి బులెటిన్ విశేషాలు. మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
ముందుగా మన మంగళగిరికి సంబంధించి ఈ రోజున దీక్ష యూట్యూబ్ ఛానల్ని కొత్తగా స్టార్ట్ చేస్తున్నందుకు అభినందనలు తెలియజేస్తూ అందరూ కూడా దీక్ష యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటాము.
YouTube channel Deeksha మీడియాని సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Deeksha media media.
Subscribe to Deeksha Media.
Please subscribe Deeksha Media.
Subscribe to our channel Deeksha Media.
Congratulations to Deeksha Media. Please subscribe.